Hi hello friends, hello everyone, welcome back to Thanu Balasri Vlogs. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. సో ఇంకా ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు ఆల్రెడీ తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది, తమ్నైల్ చూసే వీడియోలోకి వచ్చారనుకుంటాను. సో నేను చెప్పనవసరం లేదు కదా. సో మరి నా స్టైల్లో ఈ విధంగా చట్నీ నేను ఎలా చేస్తాను ఏంటి అన్నది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. నేనైతే పచ్చిమిర్చిని తీసుకున్నాను, మరీ ఘాటుగా ఉండనవసరం లేదు. సో మనం స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకొక ఫైవ్ యాడ్ చేసుకోవచ్చు, మనం స్పైసీగా తినేదాన్ని బట్టి అయితే ఉంటుంది. సో కిడ్స్ తినాలి అనుకుంటే కానీ ఈ మాత్రం సరిపోతుంది కారం అనేది. సో ఈ విధంగా వాష్ చేసేసుకుని బాగా చిన్న చిన్నగా కట్ చేసుకుని పెట్టేసుకున్నాను. అందులోకి నేను నా టమాటాను తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నా. మనం టమాటా వైజ్గా వేసుకుంటే ఏంటంటే పచ్చివాసన వస్తుందన్నమాట. సో ఈ విధంగా స్మాల్గా కట్ చేసి వేసుకుని నేనైతే ప్యాన్ తీసుకుని అందులోకి కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేశాను. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి టమాటోస్ని అయితే యాడ్ చేసా. సో ఇది ఒక ఫైవ్ మినిట్స్ పచ్చిమిర్చి అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి, పచ్చిమిర్చి అండ్ టమాటో. ఎందుకంటే పచ్చిమిర్చి పచ్చివాసన వస్తుంది, చట్నీ అసలు బాగోదన్నమాట. పచ్చివాసన వస్తే టేస్ట్ అనేది రాదు. సో ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది కానీ వేగదన్నమాట. అందుకనేసి అలా కలుపుతూ ఉండగా మనం పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయింది చూసారా. అప్పుడు కొన్ని నేనైతే పల్లీ తీసుకున్నా, ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. అదే కప్పుతో మనం పుట్నాలు కూడా తీసుకోవాలన్నమాట. సో ఇది కూడా పల్లీలు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకో వేయించుకోవాలి. కొంచెం మంది అయితే పల్లీలు మనం ఫస్టే వేయించేసుకుని బా డబ్బాలోకి అయితే స్టోర్ చేసుకుంటాం కదా. సో అలా కాకుండా ఉన్న వాళ్ళైతే పల్లీలు ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. పుట్నాలు కూడా వేయించుకోవాలి, లేకపోతే అన్నీ పచ్చివాసన వస్తాయి కాబట్టి పల్లీలు ఎక్కువసేపు వేయించాలి, పుట్నాలు కొంచెం సేపే వేయించుకోవాలి. తర్వాత క కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నా. మంచిగా వాష్ చేసి పెట్టుకొని కరివేపాకు, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర. సేమ్ గిన్నెతో నేను కొత్తిమీర, కరివేపాకు, పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి, టమాటోస్ వేసుకుంటున్నాను అనమాట. కరివేపాకు కొత్తిమీర ఎక్కువ ఎంత ఉంటే అంత బాగుంటుంది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. కొత్తిమీర ఎంత యాడ్ చేసుకున్నా పర్వాలేదు, మంచిది కూడా కదా. పిల్లలకి ఉట్టిగా మనం కర్రీస్లో వేసి పెడితే తినరు కాబట్టి ఇలా కరివేపాకు కొత్తిమీర చట్నీస్లో యూస్ చేసి పెడితే కిడ్స్ కూడా ఇష్టంగా తింటారు, మంచిది కూడా. సో కొన్ని నేను వెల్లుల్లిపాయలు అయితే వేస్తున్నాను అనమాట.
సో ఇది మనం దోశ, ఇడ్లీ, బోండా ఏ టిఫిన్లోకైనా సరే సూపర్ టేస్టీ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. అలాగే రైస్లోకి కూడా మనం చ రసం పెట్టుకుంటాం కదా, ఆ రసం పెట్టుకొని ఇలా పచ్చడి వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారా, ఇక్కడ టమాటో ఈ విధంగా వేగిపోయిన తర్వాత లాస్ట్లో మనం స్టవ్ ఆఫ్ చేస్తామన్నప్పుడు ఒక చింతపండునైతే చిన్నది వేయాలన్నమాట. ఈ విధంగా వేసిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత చల్లగా అయిపోతుంది కదా, అప్పుడు మిక్సీ బౌల్లోకి వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మిక్సీ బౌల్లోకి వేసేస్తే ఏంటంటే మనకున్న మిక్సీ బౌల్ కూడా పాడైపోయే అవకాశం ఉందన్నమాట. చల్లారిపోయిన తర్వాత అప్పుడు వేయాలి, వేడిగా అయితే వేయకూడదు అనమాట. సో నేను ఉప్పు అయితే వేసుకుని అందులోకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసి మిక్సీ అయితే మిక్సీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా మనకి మిక్సీ గ్రైండ్ చేసేసి ఈ విధంగా అయితే చట్నీ తయారైపోయి వచ్చేస్తుంది. సో మీలో తాలింపు పెట్టుకుని చట్నీ తినే వాళ్ళు ఉంటే తాలింపు పెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ మా ఫస్ట్ స్టార్టింగ్లోనే అన్నీ పోపు సామాను వేసాం కాబట్టి సరిపోతుంది. ఇది గైస్, మరి నచ్చితే bye friends, thanks for watching.